హాయ్ ఫ్రెండ్స్, టమాటా పప్పు కావాల్సింది మొట్టమొదటిగా ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు తీసుకుందాం. ఇవి నీట్గా వాష్ చేసుకోవాలి ఫస్ట్. మంచినీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇలా టమాటాలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంత టమాటాలు మూడు తీసుకొని పెద్దవి, రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి. పది నిమిషాలు నానిన తర్వాత మొదటిగా టమాటాలు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం రాళ్ళు ఉప్పు, ఉప్పు సరిపడేంత, కొంచెం నూనె. ఇవన్నీ బాగా కలుపుకోండి ఒకసారి. కుక్కర్లో మూడు విజిల్ వచ్చిందాక ఉంచుకోండి. చింతపండు పులుసు పోసుకోండి. ఫ్రెండ్స్, ఆయిల్ మూడు స్పూన్లు వేసుకోండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కొంచెం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా కలుపుకొని కొంచెం పొయ్యి మీద పెట్టుకోండి. కొంచెం కొత్తిమీర. ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకోండి అలాగా. ఆ తర్వాత వేడి వేడి టమాటా పప్పు రెడీ. ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.